Y M six news కి స్వాగతం.
జమీందారీ వ్యవస్థను అంతం చేసి గరీబ్ హఠావో నినాదంతో పేదరికాన్ని నిర్మూలించడానికి తొలి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ ఎన్నో సంస్కరణలను అమలు చేశారని కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ అన్నారు. సికింద్రాబాద్ జూబ్లీ బస్ స్టేషన్ దగ్గర కాంగ్రెస్ పార్టీ నాలుగవ వార్డు అధ్యక్షుడు దుడ్డు సత్యనారాయణ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ ఇందిరాగాంధీ చిన్నతనంలోనే నెహ్రూ, మహాత్మా గాంధీతో కలిసి స్వతంత్ర ఉద్యమంలో అడుగుపెట్టారని గుర్తు చేశారు. తొలి మహిళా ప్రధానిగా ఇందిరాగాంధీ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. విప్లవాత్మక నిర్ణయాలు తీసుకోవడంతో పాటు భారతదేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప వనితగా ఇందిరాగాంధీ చరిత్రలో నిలిచిపోయారని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను కొనసాగిస్తూ ఇందిరమ్మ రాజ్యం దిశగా అడుగులు వేస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ వార్డుల అధ్యక్షులు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు, వివిధ దేవాలయాల చైర్మన్లు, ధర్మకర్తలు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు, వివిధ బస్తీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు దివంగత మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా వాళ్ళ విగ్రహానికి పూలమాలలేసి వాళ్ళకి నివాళులు అర్పించడం, ఈరోజు కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి యావత్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ వచ్చి ఈ వేడుకల్లో పాల్గొనడం, వారందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, భారతదేశానికి ఏకైక మహిళా మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ రోజు వారికి మహిళా ప్రధానమంత్రి అంటే ఇందిరాగాంధీ గారే. వారు చిన్ననాటి నుంచే మన స్వతంత్ర పోరాటంలో వాళ్ళ తండ్రితో పాటు వారికి జైలు కూడా వెళ్ళడం అయింది. వారు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో అనేక డెవలప్మెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ముఖ్యంగా ఏదైతే వారు చూశారో మన పేద ప్రజలకు బాగుండాలనేసి గరీబీ హఠావో అనే నినాదంతో పేద ప్రజలను బాగు చేయడానికి అనేక కార్యక్రమాలు తీసుకొచ్చారు. ఇదే కాకుండా మన దేశంలో ధాన్యాలు పంటలు కొరత ఉన్నప్పుడు మనకు కావాల్సినంత ధాన్యాలు లేకుండా అంటే కూడా దానికి సంస్కరణలు చేసి హరిత వనంగా ఈ యొక్క భూమిని అందరికీ అందేటట్టు అందరూ వ్యవసాయం చేసి మనకు సరిపోయే ధాన్యాలు తీసుకొచ్చారు. ఆహార భద్రత పథకం కూడా తీసుకొచ్చి ఈ రోజు మనకు దేశంలో సరిపోయే అందరికీ ఆహారం దక్కుతుందంటే కూడా వారు తీసుకొచ్చిన సంస్కరణలే. అంతకు ముందుకు వారికన్నా ముందు ప్రైవేట్ బ్యాంక్స్ ఉండేది. ఒకటి ధనికులకే బ్యాంకు వాళ్ళు వాడుకున్నారు. వాళ్ళు బ్యాంకు వాళ్ళు కూడా only business motive, profit motive private banks ఉండే. అలాంటి బ్యాంకులను కూడా నేషనలైజ్ బ్యాంక్స్ చేసి ఇలా పంట రైతులకి రుణాలు ఇచ్చి తక్కువ రేట్ల రుణాలు కావచ్చు, పేద ప్రజలకు కూడా తక్కువ రేట్ల రుణాలు ఇచ్చి అందరూ ఈ బ్యాంకింగ్ లో పార్టిసిపేట్ అయ్యేటట్టు తీసుకొచ్చినా కూడా ఘనత వారికే దక్కుతుంది. అన్ని రంగాలలో అభివృద్ధి బాటలు ఈరోజు మన భారతదేశం ఉందంటే వారే మూల్యం, వారి మూలం మూలంతో ఇక్కడ దాకా వచ్చింది. మనందరికీ తెలుసు, పాకిస్తాన్ తోటి యుద్ధం చేసి కూడా బంగ్లాదేశ్ ని సపరేట్ చేసి ఆ రోజు అమెరికా నుంచి కూడా అమెరికా ప్రెసిడెంట్ వారికి ఫోన్ చేసి యుద్ధం ఆపమంటే కూడా వారు ఆపలే, భయపడేది లేదు, మీరు ఏం చేసుకుంటే చేసుకోమని చెప్పారు. వారి ఆశయాలు ఏదైతే ఉండేనో భారతదేశంలో ఉన్న ప్రతి పేదవాళ్లకు మేలు జరగాలని వారు ఆనాడు కూడా వృద్ధులకి పెన్షన్ తీసుకొచ్చిన ఘనత కూడా మన స్వర్గీయ ఇందిరాగాంధీ గారిది. ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో అదే మాదిరిగా ఈ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పడం ప్రతి పేదవాళ్లకు మేలు జరిగే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పథకాలు ఇందిరమ్మ పేరు మీద పెట్టడం, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు కావచ్చు, ఇందిరమ్మ పేరు మీద కోటి మహిళలని కోటీశ్వరి చేయాలని ఏదైతే ఆక సంకల్పంతో ముందుకెళ్తున్నారో ఇవంతా ఇందిరాగాంధీ గారి స్ఫూర్తే కాబట్టి వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కృషి చేయాలి. డెవలప్డ్ ఇండియాగా చూడాలనుకుంటారు, ఆ మార్గంలో నడవాలని మనసారా కోరుకుంటూ ఇక్కడ ఇంత ఇంత ఘనంగా ఈ వేడుకలు జరిపిన ముఖ్యంగా సత్యనారాయణ గారి టీంకి హృదయపూర్వకంగా నా యొక్క అభినందనలు.
భారతదేశం తొలి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతి వేడుకలను న్యూ బోయినపల్లిలో కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జంపన ప్రతాప్ హాజరై ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ ఇందిరాగాంధీ పేదలకు చేసిన సేవలను గుర్తు చేశారు. ప్రతి ఒక్కరికి కూడు, గూడు, ఇల్లు ఉండాలనే లక్ష్యంతో రోటి కాపాడా ఔర్ మఖాన్ పథకం, అదేవిధంగా బ్యాంకుల జాతీయకరణ, ఇరవై సూత్రాల పథకం అమలు చేశారని జంపన ప్రతాప్ అన్నారు. నేటి మహిళా నాయకులకు ఇందిరాగాంధీ మార్గదర్శకురాలు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో Saibaba Yadav, Congress party Greater Hyderabad S C cell vice chairman Karan Singh, Bachchan Raju Yadav, tent house Raju, Varaprasad, Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
अमर है, अमर है, अमर है, अमर है। जब तक सूरज चांद रहेगा।
ఉక్కు మహిళ, భారతరత్న మహిళా తొలి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ పేద ప్రజలకు ఉపయోగపడే ఎన్నో సంస్కరణలను అమలు చేశారని, వారి సేవలు చిరస్మరణీయమని శ్రీ వెంకటేశ్వర పెరుమాల్ ఆలయ ధర్మకర్త, దళిత రత్న అవార్డు గ్రహీత దర్గా రవికుమార్ అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని జూబ్లీ బస్ స్టేషన్ దగ్గర ఇందిరాగాంధీ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యే శ్రీ గణేష్తో కలిసి దర్గా రవికుమార్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా దర్గా రవికుమార్ మాట్లాడుతూ జమీందారీ వ్యవస్థను అంతం చేసి గరీబ్ హటావో నినాదంతో పేదరికం నిర్మూలనకు ఇందిరాగాంధీ ఎంతో కృషి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఈపూరు వినోద్ కుమార్, బద్రీనాథ్ యాదవ్, సంతోష్ యాదవ్, ఇటుకా గోపి మాదిగ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మాజీ ప్రధాని భారతరత్న ఇందిరాగాంధీ సేవలు చిరస్మరణీయమని టీపీసీసీ కార్యదర్శి దండుగుల యాదగిరి అన్నారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్ హస్మంత్పేటలోని అంబేద్కర్ చౌరస్తాలో ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇందిరాగాంధీ పేదలకు చేసిన సేవలను గుర్తు చేశారు. ప్రతి ఒక్కరికి కూడు, గూడు, ఇల్లు ఉండాలనే లక్ష్యంతో అదేవిధంగా బ్యాంకుల జాతీయకరణ, ఇరవై సూత్రాల పథకం అమలు చేశారన్నారు. నేటి మహిళా నాయకులకు ఇందిరాగాంధీ మార్గదర్శకురాలు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఓల్డ్ బోయినపల్లి డివిజన్ అధ్యక్షుడు కావేటి మల్లికార్జున యాదవ్, షహీన్ షా, ప్రదీప్, కనకరాజు యాదవ్, గోపాల్ ముదిరాజ్, అంజద్ అలీ, అస్లం పాషా, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఉక్కు మహిళా భారతరత్న మహిళా తొలి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ పేద ప్రజలకు ఉపయోగపడే ఎన్నో సంస్కరణలను అమలు చేశారని, వారి సేవలు చిరస్మరణీయమని Congress party Greater Hyderabad S C cell vice chairman Karan Singh అన్నారు. బోయినపల్లిలో బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్తో, జూబ్లీ బస్ స్టేషన్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్తో, గాంధీ భవన్లో కార్పొరేషన్ చైర్మన్ నగరిగారి ప్రీతంలతో కలిసి ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కరణ్ సింగ్ మాట్లాడుతూ జమీందారీ వ్యవస్థను అంతం చేసి గరీబ్ హఠావో నినాదంతో పేదరికం నిర్మూలనకు ఇందిరాగాంధీ ఎంతో కృషి చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్సీ సెల్ ఉపాధ్యక్షుడు C H Vinod Singh, wrestling coach Saibaba Yadav, Arun Yadav, Raju Yadav, Suresh Yadav, Satyanarayana Yadav, M Laxman Reddy తదితరులు పాల్గొన్నారు.
अमर है, अमर है, अमर है, अमर है। जब तक सूरज चांद रहेगा।
ఈ దినాన మరి ముఖ్యంగా ఆ, ఇందిరాగాంధీ అమ్మగారు వారు దేశానికి ప్రాణాలు అర్పించిన గాంధీ ఫ్యామిలీలో మరి ఇందిరాగాంధీ అమ్మగారు దేశం కోసం ప్రాణం పెట్టిన వారు ముగ్గురే ముగ్గురు: మహాత్మా గాంధీ, రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ. గాంధీ ఫ్యామిలీ దేశాని కొరకు సర్వము ధారపోసిన కుటుంబం. అందులో నుంచి వచ్చిందే కాంగ్రెస్. ఆ కాంగ్రెస్ ఈరోజు మరి యావత్ ప్రపంచంలో నాయకత్వాన్ని, కార్యవర్గాన్ని, మరి ఏదైతే ప్రస్తుతం జరుగుతున్న తెలంగాణలో ఈరోజు గొప్ప పండుగగా జరుపుకుంటామంటే అది కేవలం ఇందిరాగాంధీ గారి యొక్క త్యాగపూరితమైన జీవితాలని జ్ఞాపకం చేసుకుంటూ మరి గాంధీ భవన్లో ముఖ్యంగా మైనార్టీ చైర్మన్ దీపక్ చైర్మన్ అన్నగారు ఉన్నారు ఇక్కడ. మరి యువ నాయకులు పెద్దలు మరి శివశంకర్, డిన్ను, ఓం ప్రకాష్, మరి ఈ నాయకత్వాన్ని తరతరాలుగా తీసుకొస్తుంది గాంధీ ఫ్యామిలీ. ఈ గాంధీ ఫ్యామిలీ యొక్క లెగసీని మరి ఈ విధంగా కంటిన్యూ చేయాలని చెప్పేసి ప్రస్తుతం బై ఎలక్షన్లో గొప్ప మరి మెజారిటీతో గెలిచిన నవీన్ యాదవ్ని మళ్ళా పుంజుకున్నది. ఈ నాయకత్వాన్ని ఇంకా ఇది డైనమిజం డైనమిక్ లీడర్షిప్ని ముందు కొనసాగించాలి. మరి మైనార్టీ చైర్మన్ దీపక్ అన్న గారు వారి నాయకత్వము, వారు చేస్తున్న వెల్ఫేర్ స్కీమ్స్ ఇవన్నీ కూడా మరి బడుగు వర్గాలకు, ముఖ్యంగా మైనార్టీ వాళ్ళకు అందాలని ఈరోజు ఇందిరాగాంధీ అమ్మగారిని గుర్తు చేసుకుంటూ మరి ఆ త్యాగపూరిత జీవితాన్ని గుర్తు చేసుకుంటూ కుటుంబ సభ్యులకి, మరి నాయకులకు, మరి యువ నాయకులు, మరి ఇప్పుడే ఇప్పుడే వారు ముందుకొస్తున్న సజీవన్ డిన్ను, వీరు ఇప్పుడు ప్రస్తుతంలో వారు ఉన్న
కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు కొనసాగుతున్నాయి. మొదటి నుండి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన నాయకులు కొన్ని కారణాల వల్ల పార్టీని వీడి వేరే పార్టీలో చేరిన విషయం తెలిసిందే. తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు ఒకటో వార్డు నేత బచ్చన్ రాజు యాదవ్ తెలిపారు. ఉక్కు మహిళగా పేరుగాంచిన ఇందిరాగాంధీ జన్మదిన వేడుకల్లో భాగంగా తిరిగి సొంత గూటికి చేరిన బచ్చన్ రాజు యాదవ్ నియోజకవర్గంలోని నాలుగవ వార్డు జేబీఎస్ వద్ద ఇందిరాగాంధీ విగ్రహం వద్ద ఎమ్మెల్యే శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి బచ్చన్ రాజు యాదవ్ను పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ నియోజకవర్గంలోని ఒకటవ వార్డుకు కాంగ్రెస్ పార్టీకి మరింత బలం చేకూరుతుందని అన్నారు. గడిచిన ముప్పై ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీతో బచ్చన్ రాజు యాదవ్కు అనుబంధం ఉందని వెల్లడించారు. ఈ సందర్భంగా బచ్చన్ రాజు యాదవ్ మాట్లాడుతూ మూడు దశాబ్దాల క్రితమే తన కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకనని, కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీని వీడాల్సి వచ్చిందని, కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలకు ఆకర్షితులై తిరిగి సొంత గూటికి రావడం ఆనందంగా ఉందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న సంక్షేమ పథకాలు పేద ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఒకటవ వార్డు అధ్యక్షుడు మారుతి గౌడ్, మూడవ వార్డు ఇన్ఛార్జి మహేష్, నాలుగవ వార్డు అధ్యక్షుడు Duddu Satyanarayana, Greater Hyderabad Congress party S C cell vice chairman Karan Singh, Shri Perumal ఆలయం ధర్మకర్త దర్గా రవికుమార్, బద్రీనాథ్ యాదవ్, అరుణ్ యాదవ్, ఒకటవ వార్డు కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు గోమతి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, పార్టీ మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గణేష్ నాయకత్వం, శ్రీ గణేష్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి.
రోజు ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఏ విధంగా అయితే మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మంచి పరిపాలన ఇస్తుంది, అనేక సంక్షేమ పథకాలు అభివృద్ధి జరుగుతుందని ఆ ఆ అభివృద్ధిని చూసి, సంక్షేమాన్ని చూసి ఈ రోజు వార్డు వన్ లో ఉన్న సీనియర్ బీఆర్ఎస్ నాయకులు బచ్చన్ రాజు యాదవ్ గారు కూడా ఈ రోజు కాంగ్రెస్ లో జాయిన్ కావడం, వారికి కండువ కప్పి స్వాగతించడం కూడా జరిగింది. వారి కూడా వారి జాయినింగ్ కూడా కాంగ్రెస్ పార్టీకి ఎంతో బలోపేతం చేయడానికి కృషి చేస్తుంది. ఎంతో మందికి సమస్యలు ఏదైతే పథకాలు ఉందో అన్ని దక్కడానికి కూడా వారిది కూడా రేషన్ షాప్ బిజినెస్ ఉంది కాబట్టి అన్ని తోడ్పడుతుంది కాబట్టి వారు కూడా పేద ప్రజలను ఆదుకున్న విధంగా ముందుకు సాగాలని కూడా ఈ సందర్భంగా మనసారా కోరుతున్నాను. Thank you.